రాత్రంతా అసలు నాకు నిద్రే లేకుండా పోయింది అని ప్రభావతి అనేసరికి అయితే బాలు అయితే ప్రభావతి కసి అలా చూస్తూ ఉంటాడు. నేనెవరి నిద్ర చెడగొట్టాను అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. పెట్టావు కదా ఇంటి ముందు పూల కొట్టు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అలా అనేసరికి మీనా ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే ఇంకెక్కడా దొరకనట్లు మన ఇంటి ముందు పెట్టాడు పూల కొట్టు అని అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంటి ముందు కాకుండా ఇంకెక్కడ పెట్టాలరా, నువ్వు చెప్పు, నేను నెత్తి మీద కానీ పెట్టాలా ఏంటా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి నేను అసలే పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాను, నీ నా ఇంటికి పెద్ద పెద్ద వర్కర్స్ వస్తారు, పెద్ద పెద్ద వీళ్ళు వచ్చేటప్పుడు నీ పూల కొట్టు చూస్తే నాకు ఎంత చిన్నతనం అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక అన్న ఈ పాంప్లెంట్స్ ఎలా అయినా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పంచు అని బాలు అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉంటే అక్కడ పల్లీలు తింటున్న మనోజ్ని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వీడు ఇక్కడ ఏం చేస్తున్నాడు అని అయితే చూసి షాక్ అయ్యి ఈడి ఈడి పని ఇదన్నమాట అని చెప్పేసి అయితే కెమెరా తన ఫోన్లో అయితే ఫొటోస్ తీస్తూ ఉంటాడు మనోజ్ని. ఇక అలా ఫొటోస్ తీస్తూ అన్న ఏంటి ఇక్కడ ఎన్నాళ్ళుగా ఈ వ్యవహారం సాగుతుంది అని అయితే బాలు బాలు అయితే మనోజ్ ఫొటోస్ తీస్తూ ఉంటాడు. మనోజ్ అయితే తన ఫ్రెండ్తో ఉయ్యాలో పడుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఎన్నాళ్ళుగా అన్న ఈ ఈ వ్యవహారం సాగుతుంది అని అయితే పక్కన ఉన్న వాచ్మెన్ అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే గత రెండు మూడు నెలల నుంచి ఇదే సాగుతుంది అని అనేసరికి అవునా ఇంటికి రారా నీ పని చెప్తాను, ఇందాకేదో అన్నా కదా నీ పని భలే దొరికావరా అని అయితే అనుకుంటూ ఉంటాడు మా బాలు మనోజ్ విషయంలో.